నెల్లూరు నగరంలోని మేటి మధ్యాహ్నం సీనియర్ లయన్స్ మెంబర్ అయినటువంటి కోట రమేష్ గారి తండ్రిగారి పేరు మీద ఏర్పాటు చేసిన జిజిహెచ్ ప్రభుత్వ వైద్యశాల ఎదురుగా ఉన్నటువంటి కోట శివరామయ్య గారి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇరవై రూపాయల భోజనం సందర్శించిన పినాకిని లయన్స్ క్లబ్ మెంబర్స్ అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే నినాదంతో తమ సేవలను అందించారు. ఈ కార్యక్రమంలో పినాకిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ ఐత భాస్కర్, సెక్రటరీ తీరువీధి విశ్వనాథ్, లయన్ సత్యనారాయణ తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
ఈరోజు మన దర్గామిట్లోని ప్రభుత్వ ఆసుపత్రి నందు మన సీనియర్ మెంబర్ అయిన లయన్ కోట రమేష్ గారు వాళ్ళ నాన్నగారి పేరుతో, కోట శివ శివరామయ్య గారి ట్రస్ట్ పేరుతో సింహపురి భోజనశాల అనే ఏర్పాటు చేసి ఉన్నారు. అక్కడ ఎంతోమంది ఆకలి తీరుస్తూ ఇరవై రూపాయలకే అద్భుతమైన రుచికరమైన భోజనం అందిస్తూ వారు గత సంవత్సరం రోజులుగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇరవై రూపాయలకి అందించడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. అది కూడా కాకుండా ప్రతిదీ నేను కూడా ఇక్కడ చాలాసార్లు భోజనం చేసి ఉన్నాను. ఇక్కడ చాలా రుచికరంగా ఉంటుంది. మన ఇంట్లో ఎలా చేసుకుంటామో అదేవిధంగా వీళ్ళు ఆ వంటకాలు అన్నీ చేసి రుచిగా ఆ ప్రజలకి అందజేస్తున్నారు. వారికి సుమారు వారు రోజుకి మూడు వందల యాభై నాలుగు వందల మందికి ఈ భోజన సదుపాయాన్ని కల్పిస్తున్నారు. వారు వారి కుటుంబం ఎల్లవేళలా సుఖశాంతులతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని భగవంతుని కోరుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మునుముందు వారి కుటుంబం చేయాలని కోరుకుంటూ, thank you. Long live Lions.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.